హలో అండి, ఈరోజు బ్రింజాల్ గ్రేవీ కర్రీ చేసేసుకుందాం. ఫస్ట్ ప్రాసెస్ ఏంటో చెప్పేస్తా వచ్చేయండి. ఫస్ట్ ప్యాన్ పెట్టుకొని పల్లీలు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిపోయిన తర్వాత అదే ప్యాన్లో చెక్క, లవంగాయ, ఇలాచి, జీలకర్ర ఇవి కూడా వేసేసుకొని కొంచెం కొంచెం వేసుకున్నాను. ఇవన్నీ వేసుకొని చల్లారిపోయిన తర్వాత మంచిగా కో బ్లెండ్ చేసుకోవాలి. మెత్తగా సాఫ్ట్గా బ్లెండ్ చేసుకొని దానిలోనే పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, ఉప్పు, ధనియాల పౌడర్ వేసేసుకొని మంచిగా బ్లెండ్ చేసుకోవాలి. ఇదంతా కారం రెడీ అయిపోతుంది అనమాట. మంచిగా ఇలా రెడీ అయిపోయిన కారాన్ని పక్కన పెట్టేసుకొని ఒక బౌల్ తీసుకొని దానిలో పసుపు, ఉప్పు వేసుకొని ఇలా ఫోర్ స్లైసెస్గా బ్రింజాల్ కట్ చేసుకొని దానిలో వేసేసుకోవాలి. మంచిగా అలా వేసేసుకున్న తర్వాత అన్నీ కట్ చేసుకున్నాక డ్రైన్ చేసుకొని కారం స్టఫ్ చేసేసాను. అన్ని బ్రింజాల్లో స్టఫ్ చేశాక మిగిలిన కారంలో కర్డ్ వేసుకొని కలిపేసుకున్నాను. ఇలా గ్రేవీ కన్సిస్టెన్సీ వచ్చేస్తుంది. ఇది పక్కన పెట్టేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని దానిలో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆ స్టఫ్డ్ బ్రింజాల్స్ మొత్తం వేసేసుకోవాలి. వేసేసుకొని మంచిగా సిమ్మిలో కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఒక twenty to fifteen to twenty minutes పడుతుంది ఇవన్నీ ఉడకడానికి. ఇలా పట్టిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకోవాలి. మధ్యలో మనం మూత పెట్టుకుంటే ఇలా సాఫ్ట్గా అయిపోతాయి, భలే ఉంటుందన్నమాట. అదే పక్కన పెట్టేసుకొని ఆ ఆ ప్యాన్లోనే మనం కర్డ్ కలుపుకున్న గ్రేవీ వేసేసుకొని కొంచెం ఉడికిన తర్వాత వాటర్ పోసేసుకొని అవి మంచిగా బాయిల్ అవుతుంటే బ్రింజాల్ వేసుకోవాలి. ఆ బ్రింజాల్ వేసేసుకొని అవి కూడా గ్రేవీలో మంచిగా ఉడుకుతున్నప్పుడు కొంచెం కసూరి మేతి వేసాను నేను, అది మీ ఇష్టం, ఆప్షనల్ అనమాట. వేసుకొని అది కూడా మంచిగా కలుపుకున్న తర్వాత అది కూడా మంచిగా ఇలా ఆయిల్ పైకి తేలిన తర్వాత కొత్తిమీర వేసేసుకోవాలి. ఇంతే అండి, కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. ఎంతో సింపుల్గా ఆ బ్రింజాల్ అయితే నోట్లో వేసుకుంటుంటే వెన్నలా కరిగిపోతుంది, అంత బాగుంటుంది అనమాట. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఇంత టేస్టీగా ఉంటుందంటే మీరే అంటారు భలే ఉంది అని. ఆనియన్ టమాటాస్తో పని లేదు. ఇది ఈ బ్రింజాల్ గ్రేవీ కర్రీ అయితే అన్ని కాంబినేషన్స్తో బాగుంటుంది. చపాతీ, రోటీ, దోశ, రైస్ అన్నిటిలో చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే సబ్స్క్రైబ్.